రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ 26 జిల్లాల్లో కూడా మహాసభలు పూర్తయిన అనంతరం ఆగస్టు 20 నుండి 25వ తేదీ వరకు ఒంగోలు నగరంలో పెద్ద ఎత్తున సిపిఐ రాష్ట్ర 28వ మహాసభ జరుపుకుంటారు. ప్రత్యేకించి గోరటి వెంకన్న గారు, తర్వాత వందేమాతరం శ్రీనివాస్ గారు, పొన్నారి భరద్వాజ గారు, ఇంకా అనేక మంది ప్రముఖులందరూ కూడా అందులో పాల్గొనబోతున్నారు. మరి దీనికి ఒక ప్రత్యేకత ఏమంటే, ఇవాళ భారతదేశంలో నెలకొన్న రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితుల్లో ప్రత్యేకించి ఒక సాంస్కృతిక రంగానికి ఒక పెద్దపీట వేయాలి, ఒక సాంస్కృతిక విప్లవాన్ని ఇవాళ ప్రజల ముందు తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభల సందర్భంగా 3 రోజుల పాటు ఘనంగా సాంస్కృతిక ఉత్సవాలు జరుపుకుంటారు. అదేవిధంగా 23వ తేదీ నాడు భారీ ఎత్తున రెడ్ ర్యాలీ, మొత్తం ఎర్ర చొక్కాలు, ఎర్ర చీరలు ధరించి వేలాది మందితో రెడ్ ర్యాలీ కూడా జరగబోతా ఉన్నాం. ఆ ర్యాలీ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సుశిక్షితులైనటువంటి జనసేవాదళ వాలంటీర్లు కూడా చాలా పెద్ద సంఖ్యలో అందులో పాల్గొనబోతా ఉన్నారు. ఈ కళారూపాలు, కళాకారులు, అదేవిధంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించిన వారందరూ కూడా అందులో పాల్గొనబోతుని ఈ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోదీ ప్రభుత్వం ఎన్నికల కమిషన్తో కుమ్మక్కై 65 లక్షల ఓట్లు, అర్హులైన ఓట్లన్నీ కూడా తొలగించడం జరిగింది. 65 లక్షల ఓట్లు తొలగించారు. ఏ ఓట్లయితే తమకు పడవు, ఇవి ప్రతిపక్షాలకు ఓట్లేస్తానని అనుకున్నారు, ఆ ఓట్లన్నీ కూడా సర్వే చేసి ఇవాళ ఎన్నిక ఏదైతే ఓటర్ లిస్ట్ ఉందో ఆ ఓటర్ లిస్టులో ఆ పేర్లు లేకుండా తొలగించేసి, అదేవిధంగా మొన్న పార్లమెంట్ ఎన్నికలప్పుడు చూస్తే ఈరోజు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు బయట పెడితే విస్తుపోయే నిజాలు వెలుగులోకి రావడం జరిగింది. దాదాపు 30-40 పార్లమెంటు స్థానాలు వారు అదనంగా గెలవడానికి ఈ దొంగ ఓట్లే కారణమైంది. ఈరోజు చాలా స్పష్టంగా దాన్ని రుజువు చేయడం జరిగింది. బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గంలో గెలిచిన బీజేపీ అభ్యర్థికి వచ్చిన మెజార్టీ 34,000 ఓట్లు. కానీ ఒక్క మహదేవపుర నియోజకవర్గ అసెంబ్లీ సెగ్మెంట్లోనే దాదాపు 1,00,250 దొంగ ఓట్లు చేర్చారు. 1,00,250 దొంగ ఓట్లు ఒక్క మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గంలో చేర్చిన ఫలితంగా 6 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మెజార్టీ వచ్చిన ఈ ఒక్క సీట్లో, ఒక్క సెగ్మెంట్లో ఉన్న దొంగ ఓట్ల ఫలితంగా 34,000 ఓట్ల మెజార్టీతో బీజేపీ గెలిచింది. కాబట్టి ఏమంటే ఇవాళ ఒక ప్రమాదకరమైన రాజకీయ క్రీడ బీజేపీ వారు మొదలుపెట్టారు. మరి ఇంత జరుగుతా ఉంటే మరి మన దేశం, మన రాష్ట్రంలో ఉన్న నాయకులు నోరు మెదపడం లే.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు డెమోక్రసీ అన్నాడు, ఆయన నోరు మెదపడు. ఇప్పుడు ప్రశ్నించేకే పుట్టాను నేను, దానికోసం పార్టీ పెట్టాను పవన్ కళ్యాణ్ గారు ఆయన తాళం వేసుకున్నాడు. ఇక ప్రజాస్వామ్యం ఇక్కడ నాశనం అవుతుంది పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో అని చెప్పే జగన్మోహన్ రెడ్డి ఇవాళ దేశమంతటా ఇంత విస్తృతంగా దొంగ ఓట్లు ఎన్నికల కమిషన్ కుమ్మక్కైతే నరేంద్ర మోడీకి భయపడి నోరెత్తలేని పరిస్థితిలో ఉన్నారు. మన రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం ఏమంటే ఇవాళ కేంద్రంలో జరుగుతున్న ఈ అన్యాయాలపైన, ఈ ప్రజాస్వామ్యానికి పట్టిన పీడ పైన మాట్లాడడానికి కూడా జంకుతా ఉన్నారు. ఏదేమైనా సరే ఇవాళ ప్రధానంగా ఈ అంశాలన్నీ కూడా మేము జాతీయ మహాసభలో, ఇటు రాష్ట్ర మహాసభలో కూడా చర్చించి ఇక్కడ ఇండియా అలయన్స్ పార్టీ క్లియర్గా చెప్తా ఉన్నాం. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన దానికి అధికారానికి వచ్చిన తర్వాత మీరు చేస్తున్న దానికి పొంతన లేదు. సూపర్ 6 వాగ్దానాల అమలు విషయంలో కూడా మీరు ఇవాళ అన్ని అమలు చేయలేకపోతా ఉన్నారు. కాబట్టి ఏమంటే వీటన్నిటిపైన కూడా రేపు ఒంగోలు నగరంలో జరిగే భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర 28వ మహాసభలో కూలంకషంగా చర్చించి తీర్మానాలు ఆమోదించడం జరుగుతుంది. ఆ తదుపరి పెద్ద ఎత్తున ప్రజా పోరాటాలకు మేము సమాయత్తమవుతా ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా భారీ ఎత్తున ఈ పోరాటానికి మేము సమాయత్తమవుతున్నాం. ఓకే, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నా మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి మాత్రము ఏమాత్రం విలువ లేకుండా చేస్తా ఉన్నారు. ఎందుకంటే నిన్న పులివెందుల తర్వాత ఒంటిమిట్ట 2 జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలు ఏజెంటుగా కూడా కూర్చొనివ్వకుండా పోలీసులు అడ్డుకొని వాళ్ళని హౌస్ అరెస్టు కూడా చేసి బెదిరించి ఏకపక్షమైన ఎన్నిక జరిపించారు. టీడీపీ గెలవదని నేను అన్న కానీ గెలుస్తుందో లేదో కానీ ఆడ పోటీనే వన్ సైడ్ అయిపోయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా దాదాపు అదే కడప జిల్లాలో 77% జెడ్పీటీసీలు, 79% ఎంపీటీసీలు అన్ని కూడా ఏకగ్రీవం చేసుకున్నారు. కాబట్టి ఏమంటే మీరు వారు ఎవరు అధికారంలో ఉన్నా ఇద్దరు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తారు. నేనేంటంటే మీరు ప్రజాతంత్ర పద్ధతుల్లో ప్రజలను ఒప్పించి మెప్పించి ఎన్నికల్లో గెలవడం అనేది మీరు దారి వదిలేస్తున్నారు. రెండోది, మీరిద్దరు కలిసి రాష్ట్రానికి చేసిన సర్వనాశనం ఏమంటే ఒక వ్యక్తి ఎవరు కూడా డబ్బులు తీసుకోకుండా ఓటుకు వచ్చే పరిస్థితి లేకుండా చేశారు.
డబ్బులు ఇస్తే తప్ప పోలింగ్ బూత్కు రాలని పరిస్థితిని కల్పించారు మీరు. పోలింగ్ యంత్రాంగాన్ని మొత్తం కొనుగోలు చేయడము, పోలీసులకు డబ్బులు ఇవ్వడము, ఓటర్లకు డబ్బులు ఇవ్వడము, డబ్బులు ఉండేవాడే క్యాండిడేట్గా నిలబడాల్సి రావడము. కాబట్టి మీరు ఎన్నికల వ్యవస్థను మీకు ఎంత కావాలంత ఆడుకుంటారు. పైగా ఇద్దరు నీతులు చెప్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నీతులు చెప్తున్నాడు, అప్పుడు చంద్రబాబు నాయుడు నీతులు చెప్పాడు. అప్పుడేమో చంద్రబాబు నాయుడు బ్రహ్మాండంగా నీతులు చెప్పాడు, ప్రజాస్వామ్యం కూలీ చేస్తా ఉన్నారు, అది ఇది అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు బాగా ఎంజాయ్ చేశాడు. అప్పుడు అన్ని ఏకగ్రీవమై బ్రహ్మాండంగా జరుగుతా అంటే ఆయన ఎంజాయ్ చేస్తున్నాడు. ఆయన మాట్లాడేది కూడా లేదు, ప్రెస్ మీట్ కూడా పెట్టేవాడు కాదు మహానుభావుడు. ఇప్పుడు పాపం ఆయన ప్రజాస్వామ్యం గురించి ధర్మోపన్యాసం ఇస్తున్నాడు. సిగ్గుండాలి మీకు. సిగ్గు లేకుండా ప్రజాస్వామ్యాన్ని మీరు పాతరేస్తా ఉన్నారు. మీరిద్దరు కూడా అక్కడ మొత్తం ఎన్నికల కమిషన్ కేంద్ర ప్రభుత్వం కుమ్మక్కై వాళ్ళు మొత్తం ఓట్లే తీసేస్తే కూడా మీరు మాట్లాడలేని ఒక దయనీయమైన స్థితిలో ఉన్నారు మీరు. మీరు ఇద్దరు ఇక్కడ ఇద్దరు పోరాడుతున్నారు. నాకు నచ్చింది ఏమంటే పాపం తెలంగాణ జగ్గారెడ్డి బాగా చెప్తాడు, కళ్ళు కాంపౌండ్ కూర్చొని అన్నదమ్ములు తాక్కుంటూ కొట్లాడినారని. కళ్ళు కాంపౌండ్ బీజేపీ వారిది, వీళ్ళిద్దరు తాక్కుంటూ కొట్లాడుతున్నారు. కళ్ళు కాంపౌండ్ కూర్చొని అన్నదమ్ములు కొట్లాడుకున్నట్లు మీరు కొట్లాడుతున్నారు. మిమ్మల్ని చూసి ఆంధ్ర ప్రజల యొక్క దౌర్భాగ్యం ఇది. నిజంగా చెప్పాలంటే ఇంత దీనస్థితి మన ఆంధ్రదేశంలో ఎప్పుడూ రాలేదు. మీరు ఇద్దరు కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యం అంటే మీకు కనీస గౌరవం లేదు. మీరు ప్రతిపక్షంలో ఉంటే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు, అధికారానికి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం ఎడంకాలతో తొక్కుతారు. మీరు మామూలుగా తొక్కడం కాదు, పూర్తి వేసి తొక్కుతారు అట్లా. ఏమంటే చంద్రబాబు నాయుడు కొద్దిగా పాలిష్గా చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి అంత పాలిష్గా చెప్పలేడు. ఏమన్నా మనం నేర్చుకుంటాడో నాకు తెలియదు.